ఇక్కడ. ఏమండి, యేసయ్యకు హ్యాపీ బర్త్డే చెప్పాలా? ఏమండి చెప్పాలంటారా? ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్పాలా? ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్పాలని ప్రభు ఎక్కడ ఆశించట్లేదు. కానీ ఆయన జన్మ అనేక హృదయాలను మార్చింది అనేది జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసుక్రీస్తు యొక్క జన్మ అనేకులు జన్మించడానికి కారణమైంది. యేసయ్య జన్మ మరణించిన వారిని బ్రతికించింది. యేసయ్య జన్మ చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి వచ్చేలా చేసింది. అదే ఈ రోజున ఈ సెలబ్రేషన్, ఈ పండుగకు ఒక ఉద్దేశం ఉంది. ఏంటంటే రక్షణ అనే దానిని యేసుక్రీస్తు ద్వారా మనము సంపాదించాం. ఆయన వచ్చినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకునే సమయింది. సమాధాన పడటం. ఆమేన్. సమాధాన పడటం అంటే తండ్రి అయిన దేవునితో మనుషులకు బంధము తెగిపోయింది. ప్రవక్తలను పంపించాడు, యాజకులు వచ్చారు, అనేక భక్తులు వారు ప్రయాసపడి దేవుని యొక్క మాటలు అనేకులకు పంచిపెట్టారు, హెచ్చరించారు, అనేకులను దేవుని వాక్యములో కట్టారు, నిర్మించారు. అయినా ఇంకా అనేక మంది మారని వారు ఉన్నారు. దేవుని యొక్క మాటల చేత ఇంకా తమ జీవితాలను మార్చుకొని ప్రజలు ఇంకా మిగిలిపోయి ఉన్నారు. అందుకే ఇప్పుడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు భూమి మీదకు పంపించాడు. దేవుని స్తోత్ర. కాబట్టి తండ్రి అయిన దేవుడు తనను తాను తగ్గించుకొని కుమారుడైన క్రీస్తును, యోహాను సువార్త 3:16లో రాయబడిన మాట మనందరికీ తెలుసు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునికి పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన మనకిచ్చాడు. దేవుని స్తోత్ర. అంటే దేవుడు తన కుమారుడైన క్రీస్తును మనకు ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటో తెలుసా? ప్రేమ. చెప్పండి అందరూ, Christmas is a result of God's love. ఈ క్రిస్మస్ అనేది దేవుని ప్రేమకు ప్రతీకగా ఉంది. దేవుని యొక్క ప్రేమ అనేది ఆయన కనుపరిచాడు. ఓ వ్యక్తి నేను ప్రేమిస్తున్నానని చెప్పడం తేలిక, కానీ ఆ ప్రేమకు తగినట్టుగా పని చేయడం కష్టం. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? జస్ట్ నేను ప్రేమిస్తున్నానని చెప్పలేదు, కానీ తన కుమారుడైన క్రీస్తు మన కొరకు ఇచ్చేసాడు. క్రిస్మస్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? యేసయ్య ఈ లోకంలో జీవించడానికి, బ్రతకడానికి కాదు, చచ్చిపోవడానికి వచ్చాడు ఆయన. చెప్పండి, ఎందుకు వచ్చాడు యేసయ్య? చచ్చిపోవడానికి వచ్చాడు. తన ప్రాణమును పెట్టడానికి వచ్చాడు. తన జీవితాన్ని మనకు పానార్పణముగా పోయటానికి ప్రభు మన కొరకు వచ్చాడు. కనుక క్రిస్మస్లో క్రీస్తు యొక్క త్యాగం మనం గుర్తు చేసుకోవాలి, దేవుని యొక్క ప్రేమ జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రేమను, త్యాగాన్ని ప్రపంచానికి మనం పంచడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్న సాధనములు.
కనుక ఆ ఉద్దేశాన్ని గుర్తెరిగి మనము దేవుని కొరకు పని చేయకపోతే ఊరికినే అందరూ చెప్పుకున్నట్టుగానే మనం కూడా హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ అని చెప్పుకుంటూ పోతాం. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. చెప్పడం తప్పు కాదు, కానీ చెప్పేదాని యొక్క వెనుక క్రీస్తు యొక్క త్యాగం నీకు గుర్తుకుండాలి. అలాగే దేవుని యొక్క ప్రేమ కార్యం ఇది అనేది కూడా నీ మధ్యలో జ్ఞాపకం ఉండాలి. అలాంటి జ్ఞాపకం లేకుండా ఒట్టిగా చెప్పుకుంటే పెదవులతో మనం స్తుతించినట్టుగా అవుతుంది, లేకపోతే పెదవులతో మనకు మనం సంతోషించి అసలు ప్రభువునే మర్చిపోయినటువంటి ప్రజలమైపోతాం. ఓసారి ఒక స్కిట్ వేస్తున్నారు కొంతమంది యవనస్తుల బృందం. ఆ స్కిట్ యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తును చేర్చుకోవడం అంటే ఏమిటి అనేది ముఖ్య ఉద్దేశం. ఓ బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్లో ఒక్కొక్క గది ఒక్కొక్క గది ఉంది. అది చాలా మంచి ఇల్లు. ఓ యవనస్తుడు అందులో జీవిస్తున్నాడు. అనుకోకుండా యేసు ప్రభువారు వచ్చారు. వచ్చిన తర్వాత, ఓ యేసయ్య, ఈ క్రిస్మస్ రోజున నీవు మా ఇంటికి రావడం చాలా సంతోషం, welcome అని చెప్పి ఆయన తీసుకొని ఓ గదిలో పెట్టాడు. పెట్టి ఇక్కడే కూర్చో యేసయ్య, నీకేమైనా కావాలంటే నేను ఇస్తాను యేసయ్య అంటే నాకేం అవసరం లేదన్నాడు ఆయన. స్నేహితులు వచ్చారు, మాట్లాడటం ప్రారంభించారు. స్నేహితులతో తన సమయాన్ని గడపడం ప్రారంభించాడు. ఆ తర్వాత ఇంకా ఏం జరిగిందంటే, ఈ యేసుక్రీస్తు అనే యేసయ్యను ఆయన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రభువుని మర్చిపోయి ప్రక్కన పెట్టి స్నేహితులతో సమయాన్ని గడుపుతున్నాడు, ఇంకొందరితో సమయం గడుపుతున్నాడు, ఇంకా వేరే వారితో మాట్లాడుతున్నాడు. అలాగే ఇంకెవరైనా వస్తే వాళ్ళతో ముచ్చటించి అనేకమైన పరిస్థితులు అతడు చూస్తున్నాడు. కానీ అసలైన యేసయ్యను మాత్రం మర్చిపోయాడంట. చాలామంది ఈరోజు అలాగే ఉన్నారు. మనం హ్యాపీ క్రిస్మస్ అని చెప్పడం ఉద్దేశం, యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు, ఆయన తన ప్రాణం ఇచ్చాడు, మన కొరకు పుట్టాడు, మన కొరకు పుట్టి చచ్చిపోవడానికి వచ్చాడు, తన ప్రాణమును మన కొరకు ఇచ్చి మనం బ్రతికించడానికి వచ్చాడు. నమ్మితే అందరూ స్తోత్రం చెబుదా. అయితే ఈ ఉద్దేశంలో యేసుక్రీస్తును మనం మర్చిపోవడానికి వీల్లేదు, ఆయన ఇంకెక్కడ ప్రక్కన పెట్టడానికి వీల్లేదు. ఈ వెలుగు జిలుగులలో, లేకపోతే కేక్ కటింగుల్లో, లేకపోతే ఇంకా వేరే వేరే పండగ హడావడుల్లో మన హడావడి ఎక్కువైపోయి యేసయ్యను ప్రక్కన పెడితే ఈ ఆరాధనకు, ఈ ప్రార్థనలకు ఎటువంటి ఉపయోగము లేదు. క్రీస్తు నా కొరకు త్యాగం చేశాడు. ఇది మీ మనసులో ఎప్పుడూ కూడా మీ మదిలో ఉండాలి, మీ మనసుల్లో ఉండాలి. నా ప్రభు నా కొరకే చచ్చిపోవడానికి వచ్చాడు, ఆయన నా కొరకు మరణించాడు, నా కొరకు తిరిగి లేచాడు, అందుకే యేసయ్య నా కొరకు దిగి వచ్చాడు, నన్ను మార్చడానికి యేసయ్య వచ్చాడు, నా జీవితాన్ని వెలిగించడానికి యేసయ్య వచ్చాడు. ఈ ఉద్దేశాలు మీ మనసుల్లో లేకపోతే చాలా ప్రమాదం. కనుక ఈరోజు అటువంటి ఉద్దేశం కలిగిన ప్రజలమై దేవుని కొరకు మనము అడుగులు వేయుదుముగాక. అటువంటి ఆలోచనలు కలిగి దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించిన ప్రజలమై మనముందుముగాక. హల్లెలూయా.
అలాగే ఇంకొక వ్యక్తి ఇలా చెప్పాడు. ఓ రోజున యేసయ్య ఒక లెటర్ రాశాడంట. చెప్పండి, యేసయ్య ఏం చేశాడు? లెటర్ రాశాడు. ఏమని లెటర్ రాశాడు అని అంటే, ఆయన తన పట్ల ప్రజలు కలిగిన ఆలోచనల గురించి ఒక లెటర్ రాశాడంట. ఎందుకనంటే ఈనాడు క్రిస్మస్ అనగానే స్కిట్లు వేస్తారు, కొరియోగ్రఫీ చేస్తారు, కేక్ కటింగ్ చేస్తారు, ఇంకా రకరకాల క్యాండిల్ లైట్ సర్వీస్ అని ఇంకా ఇవన్నీ జరిగించి అసలైన యేసుక్రీస్తు ఎందుకు జన్మించాడు అనే ఆ వర్తమానం కనుక నీ మదిలో మెదలకుండా, ఆ మదిలో ఆ జ్ఞాపకం నీవు చేసుకోకుండా వెళ్ళిపోతే అది ఒట్టి వ్యర్థమైపోయి ఉండేది కదా. అందుకే ప్రభు ఎందుకు వచ్చాడనే ఉద్దేశాన్ని మనము దేవుని మహింపరచాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగే ఓసారి ఒక వ్యక్తి తన బర్త్డే సందర్భంగా కేక్ కోయడం ప్రారంభించాడు. ప్రార్థన పెట్టి అంత కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత రోజు అంటాడు, అన్నా కేక్ తెచ్చుకొని కేక్ కటింగ్ పెట్టుకొని సంతోషంగా కేక్ కట్ చేస్తే నేను తినందాం, ఏదన్నా వచ్చిన మొక్క తిందాం, టేస్ట్ చేద్దామంటే అది ఏమైపోయిందో తెలియదు. చాలామందికి ఇవ్వడం జరిగింది. ఇంకేదో మొక్క మిగిలింది అనుకుంటే అది అందరూ పట్టుకుని వెళ్ళిపోయారు. నేను తిననే తినలేదు, నా బర్త్డే కేక్ నేనే తినలేదు. చాలా ఫీల్ అయిపోతున్నాడు. మీరు ఎప్పుడైనా అలా ఫీల్ అయ్యారా లేదా? అవ్వలేదండి అస్సలు. ఉదాహరణకి ఇక్కడే కనుక ఒక మంచి డ్రై ఫ్రూట్ కేక్ కట్ చేసి అందరికీ ఇంత పెద్ద మొక్కలు ఇచ్చి మీకు మాత్రమే కొసరి కొసరి చిన్న పీస్ వచ్చిందనుకో పొరపాటున, ఎలాగుంటుంది? మీరేమనరు, ఎందుకంటే మీరు మంచోళ్ళు. కానీ మనసులో మాత్రం చాలా వేదన ఉంటుంది, చాలా ఆక్రందన ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. తర్వాత ఎక్కడో ఒక చోట ఏదో ఒక మొక్క, ఏదో ఒక మూలనో ఎవరో ఒకరితో అంటాం ఏమని, అందరికీ చాలా పెద్ద పెద్ద పీసులు వచ్చింది, నాకు మాత్రం చాలా చిన్న పీస్ వచ్చింది. అంటే మీ గురించి కాదులేండి, అలా అనుకుంటే వాళ్ళు ఉంటారని అంటున్నాను అంతేగాని మీ గురించి నేను చెప్పట్లా. అందరూ సరే స్తోత్రం చెప్దామా? అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒక కేక్ పీస్ మనకు సరిగా రాకపోతేనే మనం ఫీల్ అయిపోతాం. మరి యేసుక్రీస్తు ఎందుకు జన్మించాడనేది నీ మదిలో లేకపోతే ఆయన ఎలా ఏమై ఉండాలి? ఆయన మన కొరకే వచ్చాడు, మన కొరకే తన ప్రాణం పెట్టాడు. ఆయన మరిచిపోవటం సబబు కాదు కదా. అందుకే ఒక రోజున యేసయ్య లెటర్ రాశాడంట. ఒక మంచి క్రైస్తవుల గుంపుకు యేసయ్య ఇలాగ లెటర్ రాశాడంట, మీరు క్రిస్మస్ చాలా బాగా జరుపుకున్నారు కానీ నన్ను మర్చిపోయారు అని బ్రాకెట్లో. మీరు క్యాండిల్ లైట్ సర్వీస్ బాగా చేసుకున్నారు కానీ నన్ను మర్చిపోయారు. మీ సంఘంలో మంచి మంచి చిరునాటికలు ప్రదర్శించారు కానీ నన్ను మర్చిపోయారు. మీ భోజనాల్లో చికెన్ చాలా బాగుంది, మీ మటన్ బిర్యానీ చాలా బాగుంది, అందరూ సంతోషించారు, ఆనందించారు బ్రాకెట్లో, కానీ నన్ను మర్చిపోయారు.
చాలా బాగా మీరు సంతోషించారు, ఆనందించారు, ఒకరినొకరు కరచాలనం చేసుకున్నారు, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకున్నారు. కానీ వీటన్నిటికీ కారణమైన నాకు మీ దగ్గర ఎటువంటి స్థానము లేదు, నన్ను మర్చిపోయారు అని యేసయ్యే లెటర్ రాస్తే ఒక లెటర్ ఆయన రాస్తాడట, ఒకవేళ రాయగలిగితే రాస్తే. ఏమండి, అందుకే ప్రభును మనం మర్చిపోవద్దు. ఈ ప్రత్యేకమైన సమయంలో క్రీస్తును మనము మదిలో పెట్టుకొని అనేకులకు ఈ క్రీస్తును మనం ప్రకటించాలి. ఈరోజు ఉదయకాలం మనం వీధుల గుండా వెళుతున్నప్పుడు మనం వెళ్ళి వారికి విషెస్ చెప్తూ, వారికి గ్రీటింగ్ చెప్తూ వెళ్ళే దాని ఉద్దేశం ఏంటంటే, మనం వెలిగించబడ్డాం, మీరు కూడా రండి, ప్రభు దగ్గర మీరు వస్తే మీకు కూడా మేలు కలుగుతుంది అనే ఒక సదుద్దేశంతో మనం వెళుతున్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి అది మన జీవితంలో కూడా కనబడాలి, మన మాటల్లో కనబడాలి, మన ప్రవర్తనలో కనబడాలి, మన యొక్క ఆలోచనలో కనబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక ఈరోజు ప్రభు ఏం కోరుతున్నాడంటే, మన జీవితాల్లో, మన బ్రతుకులలో ఆయనకు స్థానం ఇవ్వటం కోరుతున్నాడు. సత్రమందు చోటు దొరికిందా? దొరకలేదు. పశువుల శాలలో ఆయనకు చోటు ఉంది. ఏమండి, ఆనాడు యేసయ్య భూమి మీదకి వచ్చినటువంటి దినాలలో అక్కడ జనాభా లెక్కలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఆయనకి స్థలం ఇవ్వడానికి అవకాశం లేదు, కిక్కిరిసిపోయాయి ఇళ్ళు. ఆనాడు యేసయ్యకి ఎవరో కూడా ఇల్లు ఇవ్వలేదు, చోటు ఇవ్వలేదు. ఒక చిన్న పశువుల పాకు ఉంటే ఆ పశువుల తొట్టెలోనే పుట్టిన యేసయ్యను వారు పరుండబెట్టారు. ఈరోజు ఏం కావాలో తెలుసా? యేసయ్యకు స్థానం కావాలి, యేసయ్యకు చోటు కావాలి. నీ హృదయంలో నిత్యమైన స్థానము ప్రభుకు నీవు ఇవ్వాలి. దేనికి నీవు చోటు ఇచ్చినా చోటు ఇవ్వకపోయినా యేసుకు నీవు నీ హృదయంలో చోటిచ్చిన వ్యక్తివైతే నీ బ్రతుకులను వెలిగింపజేస్తాడు ఆయన, సంతోషభరితము చేస్తాడు ఆయన, ఆనందమయము చేయగలడు. హల్లెలూయా. అందుకే ఈ సాయంత్రం, ఈ యొక్క మధ్యాహ్నపు వేళ దేవుని యొక్క మాటలు వినుచుండగా నూతన కార్యాలు మన జీవితంలో ప్రభు జరిగించేటట్లుగా ఈరోజు ప్రభు యొక్క సన్నిధానములో ఆయన మన కొరకు తెలియపరిచిన ఈ మాటల చేత మనమందరం కూడా బలపరచబడిన ప్రజలమై యుందుముగాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథముల నుండి ఓ మాట మనము చదువుకుని యేసయ్య నామాన్ని మనం మహింపరచుకుందాం. పరిశుద్ధ లూకా సువార్త మొదటి అధ్యాయము 46వ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 46వ వచనం. అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము.
తరములకుండును. ఏం చేశాడో నువ్వు చెప్పగలగాలి, ఆయన కొరకు సాక్ష్యం ఇవ్వాలి. హల్లెలూయా. నాతో పాటు చెప్పండి, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ఆమేన్. మరియమ్మ గారు చెప్తున్నారు ఈ మాట, సర్వశక్తిమంతుడు గొప్ప కార్యములు చేశాడు నాకు. చేయలేదా మీ జీవితంలో? ఎంతమంది జీవితాల్లో సర్వశక్తిమంతుడు గొప్ప కార్యాలు చేశాడో మీ కుడి హస్తం పైకెత్తి స్తోత్రం చెప్పండి. చెప్పండి మరొకసారి, సర్వశక్తిమంతుడు. మీ కుడి హస్తం పైకెత్తి చెప్పండి, సర్వశక్తిమంతుడు. ఇలా చెప్పండి ప్రతి ఒక్కరు కూడా, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. హల్లెలూయా. మరియా యేసయ్యను స్తుతించిన ఆ సందర్భంలో ఆయన ఏం చేశాడో చెప్తుంది ఆమె. ఈ దాసురాలు, తన దాసురాల దీనస్థితిని కటాక్షించాడు. నన్ను ధన్యురాలని అనేకులు అంటారు. నిజమే, ఆమె ధన్యురాలని, she was blessed అని చెప్పి ఈరోజు మనం అంటున్నాం. కారణం ఏంటంటే ఆయనకు ఆమె జన్మనిచ్చింది. అయితే ఈరోజు దేవుడు మన పట్ల, మన జీవితం పట్ల దేవుడు తన ఉద్దేశాలు ఏమై ఉన్నాయో వాటిని నెరవేర్చడానికి దేవుడు మనకు కూడా అనేకమైన గొప్ప అద్భుతమైన కార్యములు మన జీవితంలో ఆయన చేసి ఉన్నాడు. రెండవదిగా లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుండి 14 వచనాల్లో రాయబడిన కొన్ని సంగతులు మనం చూస్తుంటే, పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి, హల్లెలూయా. ఓకే, ఇక్కడ ఓ మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే, పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా. కానీ చెప్పాలందరూ ఏం చేశారంట? దేవుని దూత చేసిన పని చెప్పండి. దేవుని స్తోత్రము చేయుచుండెను. స్తోత్రం చెప్దాం ఒకసారి. క్రిస్మస్ అంటే ఏం చేయాలి ఇప్పుడు మనం? స్తోత్రం చేయాలా? దేవుని దూతలు స్తోత్రం చేశారు, మరియమ్మ స్తోత్రం చేసింది. ఈ స్తోత్రము స్తుతి నీ జీవితంలో లేకుండా నీకు విజయం లేదు. ఈ స్తోత్రపు అనుభవాలు నీ బ్రతుకులో ఉండాలని నా ప్రభు కోరుతున్నాడు. స్తుతి చెల్లించే అనుభవం నీ మనసులో ప్రభు పుట్టించునుగాక. మరియమ్మ చెప్పినట్టుగా ఆయన నా జీవితంలో సర్వశక్తిమంతుడు, గొప్ప కార్యాలు చేశాడు. అనేకులకు నీవు ప్రకటించాలి, నీ జీవితం అనేకులకు ప్రకటించాలి. దేవుని దూతలు కూడా వచ్చి స్తోత్రం చేస్తున్నారంట. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ.
ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం. అంటే వాళ్ళు చెప్పే స్తోత్రంలో ఒక మెసేజ్ ఉంది, వాళ్ళు చెప్పే స్తోత్రంలో ఒక వర్తమానం ఉంది. మనుషులనా మీకందరికీ సమాధానం, సమాధానం లేని వారందరికీ నా ప్రభు సమాధానము ఇచ్చేవాడు. ఈ వర్తమానాన్ని నువ్వు తీసుకుని వెళ్తావా? అదే క్రిస్మస్ అంటే. ఒక దూతగా నీవు యేసయ్య వర్తమానాన్ని చేత పట్టుకుని లోకములోనికి వెళ్ళాలి. నీ బంధువుల దగ్గరకు వెళ్ళాలి, ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళాలి, నీ గ్రామస్తుల దగ్గరకు వెళ్ళు. నీ యేసు ఎంత గొప్పవాడో వారికి తెలియపరచు. నీ యేసు ఎలాంటి సమాధానం ఇస్తాడో వారి ఎదుట నీ నోరు తెరిచి పలుకుదువుగాక. నీ పెదవులతో దేవుని స్తుతించాలి. ఇదే దేవుడు కోరుతున్నాడు. దేవుని దూతలు చెప్పింది అదే. దేవుని దూతలు వర్తమానం ఇవ్వడమే కాదు, వారు అక్కడే వారి ఎదుట దేవుని స్తోత్రము చేయుచుండెను. హల్లెలూయా. ఈరోజు నీవు ప్రజల ఎదుట నీ బ్రతుకు, నీ జీవితం ఎలాగుంది? దేవుని స్తుతించే మనస్సు నీకుందా? నీ పెదవులు దేవుని స్తుతిస్తున్నాయా? నీ హృదయం దేవుని స్తుతించేదిగా ఉందా? మూడవదిగా ఇదే లూకాసువార్త 2:15 చూస్తే, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు అని చెప్పి వారు కూడా ఏం చేశారంట? అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని అన్నిటిని గూర్చి దేవుని మహిమ పరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. మూడవది, గొర్రెల కాపరులు కూడా దేవుణ్ణి మహిమపరిచి స్తోత్రం చెప్పారు. హల్లెలూయా. నాతో పాటు చెప్పండి, నాతో పాటు చెప్పండి ఈ మాట. అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని అన్నిటినీ గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. మొదటిగా మరియమ్మ ప్రభుని ఏమంటే స్తోత్రం చెబుతుంది, ప్రభుని స్తుతించింది, ప్రభుకి స్తోత్రాలు అర్పించింది. రెండవదిగా దేవుని దూతలు ప్రభుని స్తుతించారు, దేవుని మహిమపరిచారు. మూడవదిగా గొర్రెల కాపరులు, గొల్లలు ఏం చేశారు? ఇప్పుడు వాళ్ళు కూడా దేవునికి స్తోత్రం చెల్లించారు, ప్రభువుకి మహిమ చెల్లించారు. ఆయన ఏమై ఉన్నాడో వారు వేటిని గురించి అయితే తమ చెవులతో విన్నారో, తమ కళ్ళతో ఏ మహిమనైతే చూశారో దానిని గురించి దేవుని మహిమపరిచారని దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? క్రిస్మస్ అనుభవంలో మన జీవితంలో ఏం చేయాలి? ఇప్పుడు మన చెవులతో విన్న వాటిని, మన కనులతో చూసిన దాన్ని. ఇంకొక అనుభవం కూడా ఉంది. సుమెయోను అనే భక్తుడు కూడా ఏమండి ఈ క్రిస్మస్ సందర్భం అంతట్లో కూడా ఇప్పుడు నా మాటలు చూస్తే, అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను
మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన
నీ రక్షణ నేను కన్నులారా చూచితి. బాలుడైన యేసును చేతులతో పట్టుకొని అంటున్నాడు, ఓ బాలుడా అన్నాడా? ఏమన్నాడు? నాదా. అందుకేగా ఇందాక పాడాం, బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు
దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుకొనుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను.
దేవుని కొనియాడి ఆయనను గురించి మాట్లాడుచుండెను. ఆమె దేవుని కొనియాడింది. ఆమె అన్న అనే ప్రవక్త ఏం చేసింది ఇప్పుడు? దేవుని కొనియాడింది. ఈ 5 సందర్భాలలో దేవునికి స్తోత్రములు అర్పించబడ్డాయి, దేవునికి ఆరాధన చేయబడింది, ప్రభువుకి మహిమ కలిగింది. ఈ క్రిస్మస్ అనుభవాలలో నీవు ఇలాంటి అనుభవం కలిగి ఉందువుగాక. నీ నోటితో నీవు ప్రభుని మహిమపరచుదువుగాక. అనేకులు ఎదుట నీవు దేవుని కొరకు ఒక సాక్షిగా నిలబడదువుగాక. ఈ గ్రంథంలో గొర్రెల కాపరులు స్తుతిస్తే రాయబడింది. ఈ గ్రంథంలో దేవుని దూతలు దేవుని మహిమపరిస్తే రాయబడింది. ప్రవక్తలు స్తుతిస్తే రాయబడింది. తల్లి అయిన మరియ స్తుతిస్తే రాయబడింది. నీవు నేను స్తుతించిన వారమై ప్రభు కొరకు జీవించే ప్రజలమై ఉందుముగాక. హల్లెలూయా. ఎందుకు రాయబడింది? మనం కూడా స్తుతించాలని. అదే నిజమైన క్రిస్మస్. స్తుతి ఆరాధన దాగి ఉన్నదే క్రిస్మస్. చెప్పండి అందరూ, క్రిస్మస్లో ఏముంది? స్తుతి, ఆరాధన, మహిమ, ఘనత, దేవుని స్తోత్ర. ఈ అనుభవాలు మనం కలిగి ఆశీర్వాదం. ఈరోజు మనం ప్రభుని అడగాలి, అయ్యా ఈ 5 సంగతులు మేము విన్నాం, వీరి వలె మేము కూడా అయ్యా నిన్ను స్తుతించాలి, నిన్ను మహిమపరచాలి, ఇతరులకు మేము పరిచయం చేయాలి, నీ యొక్క వెలుగును ఇతరులకు చూపించగలిగే ఒక పాత్రగా నన్ను వాడుకో, ఒక ఆయుధముగా నన్ను వాడుకో, ఒక పనిముట్టుగా నన్ను వాడుకో, ఒక బోరగా వాడుకో అన్న ప్రవక్తని దేవుడు వాడుకున్నాడు కాబట్టి ఆమె గురించి చదువుకున్నాడు. సుమెయోను ప్రవక్తను దేవుడు నిలబెట్టుకున్నాడు కనుకనే అతని నోటి నుండి వెలువడిన వాక్కులు బైబిల్లో రాయబడ్డాయి. ఈరోజు నీ నోటి నుండి వచ్చే ప్రతి మాట అనేకుల హృదయాలను కదిలించగలిగేదిగా ఉండాలి. అనేక మంది జీవితాలను ప్రభు కొరకు మార్చగలిగేదిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి అలాంటి మాటలు, అటువంటి అనుభవాలు మనము కలిగి ఈ క్రిస్మస్ దినాలలో దేవుని కొరకు ముందుకు సాగుదుముగాక. ఎగ్జాక్ట్గా వారం రోజుల్లో ఈ 2024 సంవత్సరం ముగించబడుతుంది. కనుక ఈ సంవత్సరములు జరుగుచుండగా ప్రభు కొరకు ఒక మంచి తీర్మానములతో మనం ముందుకు అడుగు వేద్దాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. మోకరించగలవారందరూ కూడా మోకరించండి. రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థన మనవులు, ఈ రోజు మనం విన్నటువంటి వర్తమానం ఏదైతే ఉందో ఈ వర్తమానం అంతా కూడా మన హృదయంలో కలిగి, అయ్యా నీ కొరకు నాయనా నేను ఒక సాధనముగా ఉంటాను, నేను ఒక బోరగా ఉంటాను, నేను ఒక పనిముట్టుగా ఉంటాను. గొర్రెల కాపరులు నిన్ను స్తుతించినట్లుగా, మరియ నిన్ను మహిమపరిచినట్లుగా, అన్న ప్రవక్త నిన్ను స్తుతించినట్లుగా, సుమెయోను ప్రవక్తలు నిన్ను స్తుతించినట్లుగా, దేవాని దూతలు నిన్ను మహిమపరిచినట్లుగా నన్ను కూడా వాడుకో, నన్ను కూడా నిలబెట్టుకో. నేను నీకు బోరగా ఉంటానయ్యా, నేను నీకు పనిముట్టుగా ఉంటాను ప్రభువా. నీ మాటను సువార్తకు ఇతరులకు పంచి పెడతాను, నన్ను వాడుకో ప్రభువా. ఈ క్రిస్మస్ దినాన ప్రభువా, ఇది కేవలం పండుగగా కాదు, సెలబ్రేషన్గా మాత్రమే కాదు, కానీ నా జీవితంలో నిన్ను స్తుతించే వ్యక్తినే నేను జీవిస్తానయ్యా, నిన్ను మహిమపరిచే వ్యక్తిగా నేను ఉంటానయ్యా అని ఒక మాట నీవు యేసయ్యకు ఇవ్వగలవా? ఇవ్వాలనే ఈరోజు ఆయన నీతో ఈ మాటలన్నీ కూడా పలికాడు. ప్రభుతో మాట్లాడు ప్రియ దేవుని బిడ్డ, మాట్లాడండి, యేసయ్యతో మాట్లాడండి. నీవు ఇంకా నోరు విప్పకపోతే అది దేవునికి మహిమ కాదు. దేవుడు మహిమ పొందునట్లుగా ప్రతి ఒక్కరి నోరు తెరవబడునుగాక. ఇదిగో దేవుని దూతలు నోరు తెరిచాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల కాపరుల నోరు తెరిచి స్తుతించారు. మరియా దేవుని స్తుతించింది, సుమెయోను దేవుని స్తుతించాడు, అన్నా ప్రవక్త్రి నోరు తెరిచి ప్రభుని మహిమపరిచింది. నోరు తెరిచి స్తుతించు, స్తుతించు. అయ్యా నీకు స్తోత్రమయ్యా, నా జీవితంలో ఎన్ని కార్యాలు చేసావయ్యా, నేను విన్న వాటిని నా చెవులతో విన్న వాటిని నా కనులతో చూచిన వాటిని నేను చెప్పక మానలేను ప్రభువా. అయ్యా ఈ అనుభవాలను అనేకులకు పంచుకుంటానయ్యా, నాకు సహాయం చే ప్రభువా, నాకు కృప చూపు నాయనా, సహాయం చేయదేవా. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి, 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 స్తుతించండి. స్వరములెత్తి స్తుతిద్దామా. యేసయ్యా నన్ను ఒక పాత్రగా నిలబెట్టుకొని ఆయన ఈ క్రిస్మస్ దినాన ప్రభా ఈ వర్తమానముతో నింపబడిన వ్యక్తినే ఇగో ఈ యొక్క స్థలం వెళ్ళుచుండగా ఒక దూత వలె, ఒక సుమెయోను వలె, ఒక ప్రవక్త్రి అన్నా వలె నేను కూడా వాడబడాలి ప్రభా. ఒక మరియ వలె నిన్ను స్తుతించాలి, గొర్రెల కాపరుల వలె నిన్ను ఆరాధించాలి. సహాయం చేయండి, సహాయం చేయండి అయ్యా. మా దేవా నీకు స్తోత్రాలు. ఈ క్రిస్మస్లో దాగి ఉన్న స్తుతి ఆరాధన, ఈ క్రిస్మస్లో దాగి ఉన్న స్తోత్రములు, స్తుతులు నా జీవితంలో నేను కలిగి ఉండుటకు సహాయం చేయ ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. మా రాజా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మనసంతటితో ప్రార్థన చేద్దామండి. ఎంత మంచి దేవుడు మనకు దొరికాడు, ఎందరికో లేని భాగ్యమును దేవుడు మనకి ఇచ్చాడు కదా. ప్రార్థన చేద్దామా? స్తోత్రం.
తండ్రి నీకే స్తోత్రములు తండ్రి. ఈ దినమున ప్రభువా తండ్రి, ఈ రీతిగా మేమందరం ప్రభు మీ సన్నిధిలో చేరి ప్రభువా మీ జన్మ యొక్క రహస్యమును తండ్రి తెలుసుకోవటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు ప్రభువా. తండ్రి, ఆ దినములో మరియా స్తుతించినట్టు, గొర్రెల కాపర్లు స్తుతించినట్టు ప్రభువా, హన్నా స్తుతించినట్టు ప్రభువా, మేము కూడా స్తుతించటానికి, మీకు స్తోత్రాలు చెల్లించటానికి మీరే కృప చూపించండి ప్రభువా. మా రక్షణ సువార్తను ప్రభువా, మీ రక్షణ సువార్తను మొదటిగా తండ్రి మేము ప్రచురించటానికి తండ్రి మా కుటుంబాలకు కూడా మేము తండ్రి మీ రక్షణ సువార్తను తెలియజేసుకుని ప్రభువా మీ సన్నిధికి తీసుకొచ్చే వారికి మమ్మల్ని ఉంచండి ప్రభువా. అట్టి రీతిగా మేము ప్రార్థించడానికి మీరే కృప చూపించండి. పట్టుదల కలిగి ప్రభువా తండ్రి విడవక ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థించడానికి కృప చూపించండి ప్రభువా. మా కుటుంబం అంతా ప్రభువా, సంఘ బిడ్డల కుటుంబాలన్నీ కూడా ప్రభువా తండ్రి వచ్చే సంవత్సరం నీ సన్నిధిలో కుటుంబాలుగా నిలబడాలి ప్రభువా. తండ్రి మా ఆశను మీరు నెరవేర్చండి ప్రభువా. తండ్రి మీరే కృప చూపించండి తండ్రి. అనేక మందికి వెలిగించే వారిగా మేము ఉండటానికి సహాయం దయచేయండి ప్రభా. అనేక మందికి మాదిరికరమైన జీవితంగా మేము ఉండటానికి సహాయం దయచేయండి ప్రభా. తండ్రి మీరు ఎందుకు ఈ లోకానికి వచ్చారో తండ్రి దాని వెనుకున్న రహస్యమును మేము గుర్తించటానికి సహాయం దయచేయండి తండ్రి. అప్పుడే తండ్రి నిజమైన క్రిస్మస్, నిజమైన సంతోషమని మేము తెలుసుకోవటానికి సహాయం దయచేయండి తండ్రి. ఆ విషయంలో మేము తెలుసుకోకుండా వచ్చి వెళ్ళిపోతే అది వ్యర్థమే ప్రభువా. తండ్రి మీరు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని మేము గ్రహించుకొని తండ్రి అట్టి గ్రహింపును మాకు దయచేయండి. మా కొరకు ప్రభువా మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభువా. ఆ విషయంను మేము జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ రక్షణ సువార్తను అనేక మందికి తెలియచేయటానికి సహాయంను దయచేయండి ప్రభువా. తండ్రి వినకపోయినా ప్రభువా విడిచిపెట్టకుండా తండ్రి నీ రక్షణ సువార్తను అనేక మందికి తెలియజేసే అట్టి పట్టుదలను, అట్టి సహనమును మాకు దయచేయండి ప్రభువా. మీరే కృప చూపించండి తండ్రి. ఈ సమయంలో కూడి వచ్చిన బిడ్డలందరినీ మీ జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల మీరు దీవించండి. నూతనమైన కార్యములు మీరు జరిగించండి ప్రభా. నూతనమైన దీవెన, నూతనమైన ఆశీర్వాదాలతో మీరు నింపండి ప్రభా. తండ్రి ఇంకా ముందు జరగబోయే కార్యక్రమాలన్నింటిలో మీరు తోడు నడిపించమని, వాతావరణాన్ని ముఖ్యంగా మీ స్వాధీనంలో ఉంచుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.